హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మరి మనము ఎన్నో చక్కని విషయాలు, విద్య, విజ్ఞానం, మరెన్నో మంచి విషయాలు మన ఛానల్లో చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మరింత వీటిని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మంచి విషయాలు మరింత మందికి చేరుతాయి. కాబట్టి మరి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మాకు సహకరించవలసిందిగా కోరుతూ లేట్ చేయకుండా మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఈరోజు టాపిక్, మరి ఎక్కడ చూసినా ప్రెషర్, ప్రెషర్, ప్రెషర్. ఒకప్పుడు కుక్కర్కే ఉండేది ప్రెషర్, కానీ ఇప్పుడు మనుషులకి చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే బిజీ ఎక్కువైపోయింది. ఎవరి నోట్లో చూసినా బిజీ, బిజీ, బిజీ. కాబట్టి మరి ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఒత్తిడి ఉఫ్ అని ఎలా ఎగిరిపోవాలి, ఒత్తిడి చక్కగా మన ఒత్తిడి నుంచి మనం ఎలా తప్పించుకోవాలి, ఒత్తిడిని మనం ఎలా దూరం చేసుకోవాలి. ఒత్తిడి అంటే ప్రెషర్ కదండి, తెలుసు మీకు. ఈ ఒత్తిడి నుంచి మనం ఎలాగా బయటపడాలి అనే విషయాలు ఒక 10 నిమిషాలు మనం డిస్కస్ చేసుకుందాం. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వింటే, ఇవి నేనేదో చెప్తున్న విషయాలు కాదండి, నిపుణులు. మన ఛానల్లో సమాచారం ఎప్పుడు చాలా పక్కాగా ఉంటుంది, లేదంటే అసలు నేను చెప్పను. ఎందుకంటే మనం ప్లాట్ఫామ్ మీదకి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదకి ఒకసారి వెళ్ళామంటే చాలా పక్కాగా అది షేర్ చెయ్యాలి. ఎందుకంటే అనేక మంది దాన్ని చూస్తారు, వింటారు, ఎన్నో సంవత్సరాలు అది అందులో సోషల్ మీడియాలో ఉంటుంది. ఇంకా మరి చాలామంది దాన్ని ఫాలో అవ్వచ్చు. కాబట్టి చాలా మరి ట్రస్టబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తానండి. కాబట్టి మరి నా ఛానల్ పక్షంగా అయితే నేను మీకు ఆ భరోసా ఇస్తున్నాను. కాబట్టి ఇవి నిపుణులు చెప్పినవి, ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు వాళ్ళు స్టడీ చేసి. నిపుణులు అంటే ఎవరండి, వాళ్ళు బాగా స్టడీ చేస్తారు. స్టడీ చేసి వాళ్ళు దీని మీద ఏం చెప్తున్నారు అనేది ముందు మనం చూద్దాం. మరి ఈ కాలంలో అందరం కూడా వృత్తి జీవితంలో, వ్యక్తిగత జీవితంలో చాలా అలసిపోతూ ఉంటాం. ఎందుకంటే మరి ఇప్పుడు అందరూ కూడా లేడీస్, జెంట్స్ అందరూ ఏమి తేడా లేకుండా జాబ్స్ చేస్తున్నాము. అందులోనూ జెంట్స్కి అయితే జాబ్ ఒకటే చేస్తే సరిపోద్ది. ఎందుకంటే మొదటి నుంచి మరి మనకి అనాదిగా ఉద్యోగం పురుష లక్షణం అనే ఒక వచ్చేసింది ఒక పదం.
అయితే పురుషులకి ఉద్యోగం ఒకటి చేస్తే సరిపోద్ది, కానీ స్త్రీలకి అలాగే కాదు కదా. ఇక్కడ యువతల గృహం చూసుకోవాలి, అవతల పిల్లల్ని చూసుకోవాలి, యువతల మరి తన ఆరోగ్యం తను చూసుకోవాలి, అవతల వృత్తి, అంతేకాకుండా మరి మరలా ఇంకా రేపటికి ఏమి చెయ్యాలి, వంట ఏం చేయాలి, ఇలాగే చాలా బాధ్యతలు ఉన్నాయి. బట్టలు, క్లీనింగు, ఇల్లు, ఇలా చాలా విషయాల్లో గృహిణులు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అంటే I mean గృహిణులు అంటే బయటికి వెళ్ళి జాబ్ చేసేవాళ్ళు. అంతేకాదు గృహిణులకు కూడా ఏమీ పని తక్కువగా ఏమీ ఉండదండి. కాబట్టి అందరం కూడా ఈ కాలంలో ఒత్తిడి ఎదుర్కొంటున్నామనే చెప్పాలి. Ladies, gents, working, non working ఇలాంటి తేడాలు ఏమీ లేకుండా చిన్నలు పెద్దలు అందరూ కూడా. అయితే ఈ ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలనేది కొన్ని టిప్స్ మనము నిపుణులు ఏమైతే చెప్తున్నారో అది కొంచెం మనం తెలుసుకుందాం. ఇంకా మొదటి అంశం ఏంటంటే, మరి మనం చాలా అలసిపోయి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా మనం రిలాక్స్ అయ్యి, నిజమేనండి గృహమే కదా స్వర్గసీమ అన్నారు పెద్దలు. బయట మనం ఎంతో కష్టపడి అలసిపోయి ఇంటికి చేరగానే రిలాక్స్ ఫీల్ అవుతాం మనం. అలా రిలాక్స్ అయినప్పుడు మనం ఇంకా చక్కగా మన ఒత్తిడి నుంచి మనం ఉపశమనం పొందాలంటే ఒక టెక్నిక్ అండి. ఫస్ట్ టెక్నిక్ ఏం చెప్పారంటే, గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయమంటున్నారు. గోరువెచ్చని నీళ్ళతో చక్కగా స్నానం చేసి, ఎక్కువ నీళ్ళతో చక్కగా స్నానం చేసి మనము రిలాక్స్ అవ్వాలట. ఇంకా రెండో విషయం ఏంటంటే, ముదురు రంగులో ఉన్న చాక్లెట్లు, తర్వాత కాఫీ, ఇవి తీసుకుంటే మనకి చాలా ఒత్తిడి నుంచి చాలా ఉపశమనం కలుగుతుంది. ముదురు రంగు చాక్లెట్ అంటే డార్క్ చాక్లెట్ అండి. డార్క్ చాక్లెట్లో ఎన్నో ఎన్నో మంచి గుండెకు మేలు చేసే అంశాలు ఉన్నాయి. కాబట్టి ఈ డార్క్ చాక్లెట్ ప్లస్ కాఫీలో ఉండే కెఫిన్ కూడా మనకి మెదడులో ఉన్నటువంటి ఆ యొక్క ఒత్తిడిని నుంచి కొంచెం నర్వ్స్ని రిలాక్స్ చేస్తుంది అన్నమాట. ఇంకా తర్వాత రాత్రి వేళ అంటే మనం డ్యూటీ చేసుకొని ఇంచుమించు మనం ఇంటికి చేరేసరికి చాలామందికి అయితే నైట్ టైం అయిపోతుంది. ఇలాంటి రాత్రి వేళ అయితే మనం ఏం చేయాలంటే, ఈ పెద్ద పెద్ద లైట్లు ఇవన్నీ ఆఫ్ చేసి, ఈ ఎలక్ట్రిసిటీ అనేది మనం బంద్ చేసి చిన్న కొవ్వొత్తి వెలుగులో ఉండమంటున్నారండి. మరి చూసారా, మనము కొన్నిసార్లు పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్కి అది వెళ్ళినప్పుడు క్యాండిల్ లైట్ డిన్నర్స్ అని పెడతారు. క్యాండిల్ లైట్ డిన్నర్స్ అంటాం. అంటే చిన్న క్యాండిల్ లైట్ ఉంటుంది, ఎవరి టేబుల్ దగ్గర వాళ్ళకి ఒక్కొక్క క్యాండిల్ వెలిగించి ఉంచుతాడు అన్నమాట. మిగిలిందంతా కూడా మనకి చీకటి ఉంటుంది. అంటే మైల్డ్గా ఉంటుంది ఆ వెలుగు. దీనివల్ల మనకేంటంటే ఇల్యూమినేషన్ ఇది బాగా తగ్గిపోద్ది. ఈ రేడియేషను, ఈ ఎలక్ట్రిసిటీ వలన మనకి ఈ వేడి ఇవన్నీ కూడా కొంచెం తగ్గి కంటికి వెలుతురు తగ్గితే మైండ్ చాలా రిలాక్స్ అవుతుందండి. ఈ విధంగా రాత్రి వేళ కొవ్వొత్తుల వెలుగులో మనం ఉండడం అది కూడా ఒత్తిడి నుంచి మనల్ని కొంత దూరం చేస్తుంది. ఇంకా తర్వాత మరి మీకు ఆశ్చర్యం కలిగించవచ్చేమో కానీ మౌనంగా ఉండాలని చెప్తున్నారు. మౌనం, కొంతసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చోవాలట. మరి ఇది మన భారతీయ విధానంలో, సంస్కృతిలో ఎప్పటి నుంచో మన ఋషులు మౌన ముద్ర, ధ్యానము, ఈ ప్రాణాయామం ఇలాంటివన్నీ కూడా రిలాక్సేషన్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా మరి ఎంతో మనసుకి హాయిని, మెదడుకి ప్రశాంతతను, శరీరం అంతటికి ఒక ఉపశమనాన్ని కలిగిస్తాయండి. కాబట్టి మౌనం పాటించాలట. కాసేపు ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండాలటండి. ఇంకా నెక్స్ట్ టీవీకి ఫోన్కి మనం దూరంగా ఉండాలటండి. టీవీకి ఫోన్కి ఇంకా వచ్చి రాగానే హడావుడిగా రిమోట్ పట్టుకొని టీవీ ఆన్ చేసి ఇంకా ఒక పక్క ఏమో ఫోన్లో చాలామంది అండి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. ఇంక డ్యూటీలో ఉంటే ఏంటి, ఇంటికి వస్తే ఏంటి? దయచేసి మరి ఇంటికి రాగానే మనం ఫోన్లు బంద్ చేసుకోవాలి. అంటే బంద్ అంటే కొంత పర్లేదు, ఏదో చిన్న ఒక హాఫ్ మినిట్ ఆన్సర్ ఇస్తే పర్వాలేదు. కానీ ఇంక ఇంటికి వచ్చి కూడా ఆ విషయాల మీద డిస్కషన్లు పెట్టుకొని ఇంకా అవే మాట్లాడుకొని ఉంటే అది ఇంకా చాలా మరీ మనకి ప్రెషర్ ఎక్కువైపోద్ది, ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఎక్కువైపోద్ది. కాబట్టి మనం కొంచెం ఇంటికి రాగానే మనం టీవీలకి ఫోన్లకి దూరంగా గడపాలి. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటేనండి, మనం ఒంటరిగా ఉండాలట. ఒంటరిగా లోన్లీనెస్ అనేది మనకి కొంత హెల్ప్ చేస్తుంది. దేనికి? ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి. లోన్లీగా ఒంటరిగా కొంతకాలం అంటే కాసేపు, నిపుణులు ఏం చెప్తున్నారంటే మినిమం పావు గంట మనం ఒంటరిగా ఉండాలటండి. ఇంకా తర్వాత లావెండర్ నూనెతో తల మర్దన చేసుకోవాలి. మర్దన అంటే ఇలాగా ఆయిల్ పెట్టి తల మర్దన చేసుకోవాలి. లావెండర్ ఆయిల్ అంటే అది ఒక సుగంధ ద్రవ్యం అండి. సుగంధ ద్రవ్యం చక్కగా అది మంచి అరోమాటిక్ ఆయిల్ అనమాట. మంచి సువాసననిచ్చే ఆయిల్ అది. ఒకవేళ లావెండర్ ఆయిల్ లేకపోతే ఇంకా మనం జాస్మిన్ ఆయిల్, ఇంకా మనకి నచ్చింది శాండిల్ ఆయిల్ ఇలాంటివి ఏమన్నా కూడా మనము దాన్ని లావెండర్ నూనెతో తల మర్దన చేసుకోవడం. అలాగేనండి ఇంకొక ఆయిల్, అది నేను అప్పుడప్పుడు ఇది ఆల్మండ్ ఆయిల్ కూడా మంచి బాగుంటుందండి. అది కూడా మనకి బాగుంటుంది. నేను వాడానది. ఒత్తిడి నుంచి చాలా ఉపశమనం ఫీల్ అవ్వచ్చు ఈ లావెండర్ ఆయిల్. ఇలాంటి సువాసన తైలాలు, సువాసన తైలాలు అంటాం. ఇవి ఏవైనా కూడా మనల్ని ఒత్తిడి నుంచి చక్కగా దూరం చేస్తాయి. ఇంకా తర్వాత కుటుంబ సభ్యులతో కబుర్లు చెప్పుకోవాలట. కుటుంబ నిజంగా నవే డేస్ డబ్బులకైతే లోటు లేదు, కానీ మరి సంబంధ బాంధవ్యాలు చాలా దెబ్బతింటున్నాయి, చాలా దెబ్బతింటున్నాయి. కారణం ఏంటంటే ఎవరికి టైం లేదు, అందరూ బిజీ, అంతా ఎప్పుడు కెరీర్, జాబ్, ఇంకా అంతా బయట పనులు అన్నీ. ఇంక ఇంటికి వచ్చేసరికి ఏదో విసుగు, చిరాకు, ఈ ఒత్తిడికి పిల్లలు ఇవి విసుగు చిరాకు అనేవి ఒత్తిడి వల్ల ఇవి పుడతాయి. చిరాకు, విసుగు, కోపము, ఇంకా ఎవరి మీద ఒకరి మీద మనం అసహనం ప్రదర్శించడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ఇలాంటివన్నీ జరగకుండా మనం ఇంటికి వచ్చి కొంచెం మౌనంగా ఉండి వేడి నీళ్ళతో స్నానం చేసి లెవెండర్ ఆయిల్తో తల కొంచెం మర్దనా చేసుకొని టీవీ, ఫోను జోలికి వెళ్లకుండా మనం ఏం చేయాలంటే కుటుంబ సభ్యులతో కొంచెం కాసేపు కబుర్లు చెప్పాలి. బాబు ఈరోజు ఏమైందిరా స్కూల్లో, ఏం చెప్పారు టీచరు, మరి హోంవర్క్ ఏమి ఇచ్చారు, లేదంటే ఏదో ఒకటి పిచ్చాపాటి, లేదా అమ్మ నువ్వేం తిన్నావు, ఇంట్లో వృద్ధులు ఉంటారు వాళ్ళని పలకరించి, డాడీ ఈరోజు నాన్న ఏం చేసావు, ఎక్కడికైనా వెళ్ళావా, బజార్కి వెళ్ళావా, ఏం తెచ్చావు, లేదా మీ ఎవరితోటి ఫోన్లో మాట్లాడావా, పెద్దమ్మ ఫోన్ చేసిందా, ఇలా ఏదో సంథింగ్ చిట్ చాట్ మనం కుటుంబ సభ్యులతో మాట్లాడాలి. రిలేషన్స్ దెబ్బతినకుండా చక్కగా ఉంటాయి, మనకి కూడా ఒత్తిడి నుంచి ఉపశమనం ఉంటుంది. ఇంకా తర్వాత అండి మనం మరి వ్యాయామం చేయాలటండి. వ్యాయామం ఒత్తిడికి చాలా మంచి మందు. ఒత్తిడి ఎప్పుడైతే మనకి అనిపిస్తుందో, ఒత్తిడి అనిపించినప్పుడే కాదండి, వ్యాయామం అనేది మన జీవన శైలిలో ఒక భాగం చేసుకోవాలి. ఎందుకంటే మరి వ్యాయామం వల్ల అనేక లాభాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, అనేక లాభాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ వ్యాయామం మనల్ని ఎంతగానో ఆరోగ్యంగా ఉంచుతుంది, ఒత్తిడి లేకుండా చూస్తుంది. అంతేకాకుండా మరి మంచిగా బరువు ఒక ఐడియల్ వెయిట్, అధిక బరువు లేకుండా ఒక ఐడియల్ వెయిట్లో మనం ఉండడానికి సహాయపడుతుంది. ఈ విధంగా కనీసం అంటే డైలీ మనకు ఒకవేళ టైం లేకపోయినా వారంలో కనీసం 3 టైమ్స్ అయినా మరి వ్యాయామం చేయాలని నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. వారానికి 3 సార్లు అయినా కనీసం మనం వ్యాయామం చేయాలటండి. ఇంకా తర్వాత మనం కంటి నిండా నిద్రపోవాలి, కంటి నిండా నిద్రపోవాలి. చాలామంది ఈ నిద్ర లేకపోవడం, మధ్యలో మెలకు వచ్చేయడం, కలత నిద్ర, ఇది జరుగుతుంది. ఇంకా కొంతమందికి అయితే అసలు నిద్రే పట్టదు. అది ఒక జబ్బండి, దాన్ని ఇన్సోమ్నియా అంటాం. ఇన్సోమ్నియా. ఈ ఇన్సోమ్నియాతో బాధపడే వాళ్ళు తప్పనిసరిగా డాక్టర్ సలహా తీసుకోవాలి, తప్పనిసరిగా మందులు వాడాలి. అంతేకాకుండా ఒత్తిడి నుంచి బయటపడాలి, ఒత్తిడి నుంచి వాళ్ళు తప్పనిసరిగా ఉపశమనం పొందాలి. అలా అయితే మనకి నిద్రలేమి కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి, కొవ్వొత్తి వెలుగు ఇవన్నీ కూడా మనకి నిద్ర పట్టడానికి దోహదపడతాయి, నిద్ర రావడానికి మనకి దోహదపడతాయి అన్నమాట. ఇంకా ఈ నిద్రలేమికైతే మనం చికిత్స కూడా తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా తీపి తక్కువ తినాలట. ఈ విషయం మనకు అందరికీ ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ నిపుణులు చెప్పేది ఏంటంటే తీపి అనేది స్వీట్స్ మనం ఎక్కువగా తినకూడదు. అదేంటంటే మాకు షుగర్ లేదు మేము తినకూడదా అంటే తినకూడదనే చెప్తున్నారు నిపుణులు. ఎందుకంటే తీపి పదార్థాలట ఈ చక్కెర స్థాయి ఎక్కువైతే అది మెదడు మీద ప్రభావం చూపిస్తుందటండి. మెదడు మీద ప్రభావం చూపించి సరిగ్గా నిద్ర పట్టనివ్వదు, అలాగే నిద్ర రాకపోవడం వల్ల ఒత్తిడి పెరిగిపోద్ది. ఈ విధంగా మరి తీపి పదార్థాలు, చక్కెర పదార్థాలు తగ్గించి తినమంటున్నారు. చాలా తక్కువ స్థాయిలో, తక్కువ మోతాదులో మనం తీపి పదార్థాలు తీసుకోవాలి. ఇంకా ఏంటంటే ఆసక్తి ఉన్న విషయాల మీదకు దృష్టి మళ్ళించుకోవాలి. ఏదైతే మనకు ఆసక్తి, ఇంటికి రాగానే ఒక వీణ మీరు బాగా ప్లే చేస్తారా, వీణ వాయించండి. లేకపోతే ఒక కథ చదవడం మీకు ఆసక్తి, ఒక కథ చదవండి. లేదు ఏదైనా కుకింగ్ చేయాలని మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కుకింగ్ చేయండి. అలాగే మీకు ఏదైతే ఇంట్రెస్ట్, లేదా కాసేపు ఏదైనా గేమ్ ఆడాలని ఉంటే ఒక 10 నిమిషాల గేమ్ ఆడుకోండి, మీకు మీ టైం ఉన్నంత మేరకు, వీలైనంత మేరకు. అదేవిధంగా ఏది ఆసక్తి అయితే ఆ విషయాల మీదకు మనం దృష్టి మళ్ళించుకోవాలి. మ్యూజిక్ వినడం ఒకవేళ ఆసక్తి అయితే కాసేపు పాటలు వినడం, మీకు నచ్చినటువంటి సంగీతం వినడం చేయొచ్చండి. ఇంకా తర్వాత కొత్త విషయాల్ని మనకు ఇప్పుడు ఇంటర్నెట్ ఉంది, గూగుల్, యూట్యూబ్ ఇవన్నీ ఉన్నాయి, మరి ఇన్స్టాగ్రామ్ ఇలాంటి సోషల్ మీడియా, ఇంటర్నెట్ అంతా ఉంది మన దగ్గర. ఆ దాంట్లో కొత్త విషయాల్ని కొంచెం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. క్రొత్త విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగా మనము క్రొత్త విషయాల మీద ఆసక్తి కలిగి ఉండడం వలన ఒత్తిడి నుంచి మనం ఉపశమనం కలిగించుకోవచ్చు అన్నమాట. ఇంకా తర్వాత గార్డెన్ వర్క్ అండి, తోట పని. తోట పని కూడా మనకి ఎంతగానో ఒత్తిడి నుంచి విడుదల అవడానికి దోహదపడుతూ ఉంటుంది. అలాగే గృహాలంకరణ, మరి డెకరేషను చేయొచ్చు. అలాగే మరి కొత్త వంటకాలు, మన ఇల్లు శుభ్రంగా, ఈ డెకరేషన్ అనే ఐటెం చెప్తున్నాను, మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన మనసుకు చాలా ఆనందంగా ఉంటుందండి కదా. అలాంటి ఆహ్లాదంగా మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి మన మన గృహాన్ని, గృహ పరిసరాలని చక్కగా అలంకరణతో శుభ్రంగా నీట్గా ఉంచుకోవడం వలన మనకి మంచిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా, ఆహ్లాదంగా ఉంటుంది, ఒత్తిడి దూరం అవుతుంది. ఇంకా క్రొత్త వంటకాలు ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ట్రై చేయొచ్చండి. ఈ విధంగా మరి మనలో ప్రతి ఒక్కరం కూడా మానసిక ఒత్తిడి నుంచి కొంచెం మరి మనం బయటపడాలి. లేదంటే ఆ మానసిక ఒత్తిడి అలా కంటిన్యూ అయిపోతే ఎన్నో ప్రమాదమైన హై బీపీలు, స్ట్రోక్స్, ఇంకా ఇలాంటి ఎన్నో విపరీతమైనటువంటి పరిస్థితులకి మరి గురవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మరి ఎంతవరకు విన్నందుకు మీకు చాలా thanks. ఎందుకంటే మరి ఈ మంచి విషయాలు ఇంకా అనేక మందికి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరలా మరి ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.